Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదే LED bulb repair. ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. ఎటువంటి ఎక్విప్మెంట్ అయితే అవసరం లేదు. పాడైపోయిన మీ LED bulb బాగు చేసి తిరిగి ఉపయోగించుకోండి, అది కూడా ఎటువంటి ఖర్చు లేకుండా. చూడండి, ఇది 9 what LED bulb పనిచేయట్లేదు. ఈ విధంగా పైన క్యాప్ నెమ్మదిగా ఓపెన్ చేయండి, వచ్చేస్తుంది. ఇవి ఎల్ఈడి లైట్లు సిరీస్లో కలపబడి ఉంటాయి. ఇందులో ఏ ఒక్కటి పోయినా బల్బు వెలగదు. ఆ పోయిన ఒక ఎల్ఈడిని మనం ఫైండ్ అవుట్ చేయగలిగితే బల్బు తిరిగి వెలుగుతుంది. దీనికైతే మీకు మీటర్, షోల్డరింగ్ ఇవేమీ అవసరం లేదు. జస్ట్ ఒక పిన్ ఉంటే చాలు. ఈ పిన్ తోటే మనం పోయిన ఎల్ఈడిని సింపుల్గా కనుక్కోవచ్చు. తిరిగి బల్బుని పూర్వపు స్థితికి తీసుకురావచ్చు. చూపిస్తున్న విధంగా పైన హెడ్ కట్ చేయండి. రెండు సమంగా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా ఒక ఇన్సులేషన్ టేప్ తీసుకుని పిన్ సగభాగానికి చుట్టండి. ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు బల్బుకి సప్లై ఇవ్వండి. ఈ పిన్తో ఇలా ఎల్ఈడి రెండు వైపులా షార్ట్ చేయండి. ఏ రెండు వైపులా అని మీకు డౌట్ రావచ్చు. అటు ఇటు షోల్డరింగ్ ఉంటుంది చూడండి, అక్కడ షార్ట్ చేయాలి. ఈ విధంగా బల్బు వెలిగే వరకు అన్ని ఎల్ఈడీలు చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓ, ఇది ప్రాబ్లం. చూసారా, లైట్ వెలిగింది. సో దీన్ని మనం ఒక స్కెచ్ పెన్తో మార్క్ చేసుకోవాలి గుర్తు కోసం. ఇప్పుడు సప్లై తీసేసి ఒక చిన్న వైర్ ముక్క తీసుకోండి. స్లీవ్ తీసినట్లయితే ఈ విధంగా లీడ్స్ వస్తాయి. ఇందులో ఒక లీడ్ తీసుకుంటే చాలు.
ఈ లీడ్ని మన పోయిన ఎల్ఈడి ఉంది కదా, మార్క్ చేసి పెట్టుకున్నాం. దాన్ని చుట్టూతా మెలిపెట్టాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, జాగ్రత్తగా చూడండి. టైట్గా ఉండాలి, లూజ్గా ఉంటే కనెక్ట్ అవ్వదు. సో ఈ విధంగా అయిపోయాక ఎక్సెస్ వైర్ ఏమన్నా ఉంటే కట్ చేసేయండి. రెడీ అయిపోయింది. క్యాప్ బిగించేద్దాం. ఇప్పుడు చెక్ చేసి చూద్దాం. సక్సెస్. చూసారు కదా, LED bulb repair చేయడం ఎంత సులువు. ఈ విధంగా మీరు ఎన్నిసార్లు పోయినా repair చేసి తిరిగి ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మీకు బోలెడు డబ్బు ఆదా అవటమే కాకుండా ఎలక్ట్రానిక్ వ్యర్థాలు పెరిగిపోకుండా పర్యావరణాన్ని కాపాడిన వారు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.